అధ్యక్షులు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. ఈ రోజు విద్యాశాఖ ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది. ఈరోజు పెండింగ్ ఉన్న ఫీజుల బకాయిలు చెల్లించకపోవడంతో కాలేజ్ యాజమాన్యాలు సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. ఈ పాస్ అయినా కూడా ఉన్నతమైన విద్యకు పోవడం లేదు. విద్యార్థులు అనేకమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. జాబులు వచ్చినా జాబులు కోల్పోయే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. కేవలం ఉన్నత మండలి విద్యాశాఖ వాళ్ళు మాత్రం కేవలం ఇంజనీరింగ్ ఫీజులు ఏ విధంగా పెంచాలి, ఇంజనీరింగ్ వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలన్న దృష్టి మీద పెడుతున్నారు. కానీ పేద విద్యార్థులకు ఏ విధంగా చదువులు అందించాలన్న మీద దృష్టి పెట్టట్లేదు. ఈరోజు ఉన్నత విద్యా మండలి కేవలం అవకతవకలకు పాల్పడతా ఉన్నారు. ఈ రోజు ఉన్నత విద్యా మండలి వారు ఒకప్పుడు ఎంసెట్, ఇప్పుడు ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా అనేకమైన అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కేటగిరీస్ ఉన్నాయి. అమ్మాయిలకు రావాల్సిన సీట్లు అబ్బాయిలకి కేటాయిస్తా ఉన్నారు. ఈరోజు అమ్మాయిలకు రావాల్సిన సీటు అడ్డగోలుగా సంతలో సరుకుల, ఇప్పుడు సంతలో సరుకుకైనా ఒక రేటు ఉంటుంది, కానీ సంతలో సరుకు కన్నా ఘోరంగా ఈరోజు విద్యని ఎక్కడిదక్కడ విద్య అందని ద్రాక్షగా మారుస్తా ఉన్నారు. రాష్ట్ర ఇక్కడ ముఖ్యమంత్రి దగ్గర ఉన్న శాఖలే ఈ విధంగా అవకతవకలు జరుగుతుంటే వేరే శాఖల పరిస్థితి ఏంది? ముఖ్యమంత్రి ఉన్న శాఖకే బడ్జెట్ కేటాయించకపోతే మరి వేరే శాఖ పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు R Krishna గారి నేతృత్వంలో శాంతియుతంగా చేస్తా ఉన్నాం, శాంతియుతంగా నిరసన తెలుపుతా ఉన్నాం. రాబోయే రోజులలో రాష్ట్ర ప్రభుత్వం వైఖరి మార్చుకోకపోతే మాత్రం పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు చేపడతామని కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నాం. ఏం తమాషాలా? పేద విద్యార్థులు చదువుకుంటామంటే బకాయిలు చెల్లించారు, ఉన్నతమైన ఫీజులు పెంచుకుంటూ పోతా ఉంటారు. యూనివర్సిటీలో రిజర్వేషన్లు ఉండవు, అనేకమైన అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మేము ఎంసెట్ కౌన్సిలింగ్ అవకతవకలు జరుగుతున్నాయని చెప్తే మీరు సరిదిద్దాల్సింది పోయి అవకతవకలు దాచిపెట్ట ఆన్లైన్లో కనిపించకుండా చేస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం. తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నాం, దీనిపైన ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఎందుకంటే ఒక అమ్మాయి వచ్చి సీటు అబ్బాయిలకి ఎట్లా కేటాయిస్తారు? రూల్ ఆఫ్ రిజర్వేషన్ కూడా పాటించడం లేదు. ఈరోజు విద్యార్థులు అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. చదువులో చదువుకోవాల్సిన విద్యార్థులు ఈరోజు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి ఉన్న శాఖకే బడ్జెట్ కేటాయించకపోతే మరి వేరే శాఖల పరిస్థితి ఏంది? రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి హెచ్చరిస్తా ఉన్నాం, మీరు మూసి సుందరీకరణకో ఇంకా దేనికో నిధులు కేటాయించడం కాదు, మా చదువుకునే విద్యార్థులకు నిధులు కేటాయించాలి, మా చదువు కోసం నిధులు కేటాయించాలని చెప్పి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు గాలికి వదిలేసారు విద్యాశాఖని. ఒక విద్యాశాఖ మంత్రి లేరు, లిక్కర్కు ఒక శాఖ మంత్రి ఉంటాడు కానీ విద్యకు ఒక శాఖ మంత్రి లేరు, దాని పర్యవేక్షణ లేదు. ఉన్నతాధికారులు ఏమో విదేశీ పర్యటనలకు పోతా ఉన్నారు, ఎవరు అందుబాటులో లేరు. ఇప్పుడు ఎవరిని అడగాలి? అమ్మాయి సీటు అబ్బాయికి ఇస్తే ఎవరిని అడగాలి? ఉన్నత విద్యా మండలి వాళ్ళు ఆన్లైన్ తీసేసారు. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం, తక్షణమే మీరు చేసిన పొరపాటు సరిదిద్దుకోకపోతే మాత్రం R Krishnaiah గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి మొత్తం హైవే రోడ్ దిగ్బంధం చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
6,000 కోట్లు 14 లక్షల మంది విద్యార్థుల పెండింగ్లో ఉన్నాయి. వాటిని వెంటనే చెల్లించాలని, అదేవిధంగా బీసీ ఈబీసీ విద్యార్థులకు పూర్తి ఫీజులు ఇవ్వాలని, అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలలో బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అమలు చేయాలని వందలాది మంది విద్యార్థులతోటి ఈరోజు హయ్యర్ Education Council ముట్టడించడం జరిగింది. ముఖ్యమంత్రికి మేము సవాల్ ఇస్తుంటున్నాం, పిల్లలు చదువుకోవాలన్నా లేక రోడ్ల మీద ఫీజుల కోసం స్కాలర్షిప్ల కోసం తిరగాలి, రోజు ధర్నా చేయాలన్నా? ఈసారి మీరు వెంటనే ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని ఉప ఆర్థిక శాఖ మంత్రికి గట్టి వార్నింగ్ ఇచ్చి కమిషన్లు రావని ఆర్థిక శాఖ మంత్రి బడ్జెట్ ఇస్తలేరు. వాళ్ళు ఒకటే పోటీ పడుతున్నారు. ముఖ్యమంత్రి ఆ క్యాబినెట్లో 5-6 మంది మంత్రులు కరప్షన్లో పోటీ పడుతున్నారు. ఈ వైఖరి మార్చుకోవాలి. మీరు వెంటనే వైఖరి మార్చుకొని ఫీజుల బకాయి లేకపోతే మీ అందరి దొవ్వుతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి మంచికి చెడుకు. వెంటనే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ఈ విద్యార్థుల యొక్క ఫీజులు వెంటనే చెల్లించాలి. రెండవది, ఫీజుల చెల్లింపులో కూడా వివక్షత. హిందువులకు టోటల్ ఫీజులు ఇస్తలేరు, మైనార్టీలకు, క్రిస్టియన్లకు, ముస్లింలకు టోటల్ ఫీజులు. వాళ్ళకి ఇష్టం, మేము అభ్యంతరం చెప్తలేం. మాకెందుకు తీసేసారు? హిందువులలో పుట్టడమే పాపమా? హిందువులందరినీ మతాంతీకరణ చేయాలని కుట్రన? ఎందుకు ఇట్లా ఫీజులు ఇస్తలేరని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. వెంటనే ఫీజులను కూడా టోటల్ ఫీజులు డిగ్రీ, ఇంటర్ అన్ని కోర్సుల యొక్క ఫీజులు టోటల్ చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలు విచ్చలవిడిగా 30 యూనివర్సిటీలు పెట్టారు. అత్తసొమ్ము అల్లుడు దానం చేసినట్టు మొత్తం 30 యూనివర్సిటీలు పెడితే విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారు. అందుకే అందులో రిజర్వేషన్ పెడతలేరు. అందుకే కొత్తగా స్టార్ట్ అయిన యూనివర్సిటీలలో అన్నింటిలో కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు వెంటనే పాటించాలని. ఈ యూనివర్సిటీలకు రాకముందు అనేక కాలేజీలు ఉండే, అందు రిజర్వేషన్లు ఉండే. 1980లో ప్రైవేట్ కాలేజీలు లేకుండా అప్పుడు కొత్తగా పెట్టారు ఇంజనీరింగ్, 14 కాలేజీలు పెట్టారు. అప్పుడు రిజర్వేషన్ లేకపోతే మేము 3 నెలలు ఉద్యమం చేసాం యూనివర్సిటీ విద్యార్థులు. అప్పుడు ముఖ్యమంత్రి చెన్నారెడ్డి 25% రిజర్వేషన్లు కొత్తగా ఎస్సీ ఎస్టీ బీసీలకు పెట్టారు. అప్పటి నుంచి ప్రైవేట్ విద్యా సంస్థలు రిజర్వేషన్లు ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా ప్రైవేట్ సంస్థల్లో విద్యా సంస్థల్లో రిజర్వేషన్ పెట్టారు. పార్లమెంట్ అయితే చట్టమే చేసింది. అరే అంత ప్రైవేట్ యూనివర్సిటీలలో ప్రైవేట్ కాలేజీలో రిజర్వేషన్ పెట్టి ప్రైవేట్ యూనివర్సిటీలను అమ్ముకోమంటే ఏమైనా అర్థం ఉందా అని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం. అందుకే ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో కూడా పెట్టారు, మేము ప్రైవేట్ యూనివర్సిటీలో రిజర్వేషన్ పెడతామని. 20 నెలలు అయింది కానీ దాని అడ్రస్ లేదు. వెంటనే ముఖ్యమంత్రి జోక్యం చేసుకొని ప్రైవేట్ యూనివర్సిటీలో బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వెంటనే పెట్టాలి, ఈ మేరకు అసెంబ్లీలో చట్టం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. ఫీజుల బకాయిలు ఇవ్వకపోతే భవిష్యత్తులో జరిగే ఉద్యమ పరిణామాలకు మీరే బాధ్యత వహించవలసి వస్తుందని హెచ్చరిక. అబ్బాయిలకు కేటాయించిన రిజర్వేషన్ సీట్లు, జనరల్ సీట్లను అమ్మాయిలకు కేటాయించి మొత్తం కౌన్సిల్ అవకతవకలు పాల్పడుతున్నారు. దీని మీద విచారణ చేసి ఎవరికి కేటాయించిన సీట్లను వారికే ఇవ్వాలని చెప్పి డిమాండ్.
అవును సార్, థర్డ్ కౌన్సిలింగ్ అయిపోయినాక తీసుకోవాలి మీరు.
ఆటోమేటిక్గా రొటేషన్ అవుతుంది. అవును, అయిపోయింది కదా.
థర్డ్ కౌన్సిలింగ్ నిన్న అయినాక మీరు రెండో తారీఖు ఎట్లా పెడతారు?
ఇంజనీరింగ్ లాస్ట్ పేజీకి అయిపోయిందండి.
లేదు సార్, మీరు రెండో తారీఖు సార్ అన్న, ఇది అవకతవకలు జరుగుతున్నాయి ఇంజనీరింగ్ లో.
ఇది సార్కి ఇస్తాం, సార్ చైర్మన్ గారికి ఇచ్చి దీని మీద తీపిస్తాం. క్యాంప్ ఆఫీస్
ఇది ఒక కాలేజ్ అనే
పంపిస్తాడు.
సార్కి పంపిస్తాం, సార్కి రిటర్న్ రిప్లై మీకు పంపిస్తాం.
కాదు, దాదాపు 3-4 కాలేజీలు జరుగుతూ ఉన్నాయి.
ఇది ప్రైవేట్ యూనివర్సిటీలో రిజర్వేషన్ పెట్టాలి ఒకటి.
అవును, ఏ విధంగా చేస్తారు? థర్డ్ కౌన్సిలింగ్ అయిపోతే ఏ విధంగా చేస్తారు?
ఇప్పుడు స్పాట్ అడ్మిషన్లు ఉన్నాయి కదా, గవర్నమెంట్ కాలేజ్
అవును సార్,
కేవలం ఇంజనీరింగ్ వాళ్ళ ఫీజులు పెంచాలనే దాని మీద శ్రద్ధ ఉంది తప్ప విద్యార్థుల మీద శ్రద్ధ లేదు.
ఆల్రెడీ పోతే గవర్నమెంట్ కాలేజీలో కూడా స్పాట్ అడ్మిషన్ నేను పంపిస్తాను.
అదే గవర్నమెంట్ యూనివర్సిటీ కాన్స్టిట్యూట్ కాలేదు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీల్లో కూడా
ఇస్తున్నాం. ఏ విధంగా పెడతారు? అమ్మాయిల సీట్లు అబ్బాయిలకు ఏ విధంగా కేటాయిస్తారు? వెబ్సైట్లకి వెళ్ళి తొలగించేసారు, వెబ్సైట్లకి వెళ్ళి తొలగించారు.
ఇది ప్రైవేట్ యూనివర్సిటీ,
రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, దీని మీద చర్యలు తీసుకోవాలి. హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ సస్పెండ్ చేయాలి.
ఇది ప్రైవేట్ యూనివర్సిటీ గవర్నమెంట్ సార్. ఇది పంపిస్తాం.
ఎందుకంటే అమ్మాయిల సీట్లు అబ్బాయిలకు ఏ విధంగా కేటాయిస్తారు?
రైట్
చైర్మన్ ఆల్రెడీ ప్రాసెస్ లో ఉన్నారు.
అవునన్న, అమ్మాయిల సీట్లు థర్డ్ కౌన్సిలింగ్ కాకముందుకే, థర్డ్ కౌన్సిలింగ్ కాకముందుకే,
సార్, ఇది ఎంక్వైరీ చేపిస్తాం. అవకతవకలు లేదు.
థర్డ్ కౌన్సిలింగ్ జరగలేదు.
అదే సార్, ఇది ఫార్మసీ, ఇది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఆర్మడ్ పర్సన్స్ చేసింది.
థర్డ్ కౌన్సిలింగ్ అవును సార్, అవును సార్, థర్డ్ కౌన్సిలింగ్ వస్తారు. థర్డ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వస్తారు.
లేదు సార్, అంతా అయిన తర్వాతే చేసింది ఇది.
థర్డ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత వస్తారు. థర్డ్ కౌన్సిలింగ్ మొన్న జరిగింది.
ఇది ఫైనల్ పేజ్ ఇది.
లేదు, ఫైనల్ ఫేజ్ మొన్న జరిగింది. థర్డ్ రోజు జరిగింది, మొన్న జరిగింది.
మొన్న జరిగింది 13, 14, మన 10వ తారీఖు ఇచ్చింది సార్ ఇది.
మొన్న 3 రోజుల కింద థర్డ్ కౌన్సిలింగ్ జరిగింది. నేను రెండో తారీఖు ప్రింట్ తీసిన, ఇది రెండో తారీఖు ప్రింట్ తీసిన, 10వ తారీఖు నాడు థర్డ్ కౌన్సిలింగ్ చేసారు. మీరు అంతా అవకతవకలు చేపడుతున్నారు.
మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇది
ఇది రిప్రజెంటేషన్ ఇవ్వండి, ఇది రిప్రజెంటేషన్ ఇవ్వనండి.
థర్డ్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత మీరు చేస్తారు.
లేదు, చైర్మన్ గారు.
థర్డ్ మీరు అవకతవకలు చేస్తా ఉన్నారు ఇంజనీరింగ్ విద్యా మండలి.
యాక్షన్ కావాలి. నేను కాదు.
దీనిపైన ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి. ఉన్నత విద్యా మండలి కౌన్సిల్ సస్పెండ్ కూడా చేయాలి.
అలాగే, రైట్ సార్.
తప్పకుండా.
మీరు రిప్రజెంటేషన్ ఇచ్చేయండి నాకు.
ఇస్తాం 100%. థర్డ్ కౌన్సిలింగ్ కాకముందుకే మీరు సీట్లు కేటాయిస్తారు. ఒక్క కాలేజే కాదు, అట్లా అనేకమైన కాలేజ్ జరుగుతున్నాయి. వాసవి కాలేజ్ అట్లా చేస్తారు.
ఎవరికి నష్టం జరగదు. మీరు ఇవ్వండి రిప్రజెంటేషన్.
అమ్మాయిల సీట్లు అబ్బాయిలకి కేటాయిస్తారు.
రైట్.
రూల్ ఆఫ్ రిజర్వేషన్ రైట్ అని సార్ చెప్తుంటే
కాదు, జరిగిందని చెప్తూ కాదు, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
మీరు చెప్పేది వినండి.
మీరు రిప్రజెంటేషన్ ఇస్తే మీరు కాగితం ఇవ్వండి.
రిప్రజెంటేషన్ పెట్టి ఎన్క్లోజ్ చేస్తూ రిప్రజెంటేషన్ ఇవ్వండి.
ఇస్తున్నా.
మీ కాగితం ఇచ్చేయండి, ఇది కూడా నేను చూపిస్తాను. మీకు కావాలా?
రిప్రజెంటేషన్ పెట్టమను.
మీకు కావాలా? జిరాక్స్ ఉంటాయి.
ఈ అవకతవకల మీద మీరు కమిటీ ఏర్పాటు చేయాలి.
రిప్రజెంటేషన్ పెట్టి ఇవ్వండి.
లేదు లేదు, దీని మీద ఎక్స్ప్లెనేషన్ కాల్ఫార్ చేసి మీకు రిపోర్ట్ ఇస్తాము.
ఫీజు తగ్గించాలి. ఇంజనీరింగ్ ఫీజులు పేద విద్య, ఇంజనీరింగ్ చదువు పేద విద్యార్థులకు అందుబాటు ఉండాలి.
రైట్, తప్పనిసరి అందరికీ అందుబాటులో ఉండాలి.
కానీ ఇంజనీరింగ్ ఫీజులు ఎట్టి పరిస్థితుల పెంచొద్దు. ఇంజనీరింగ్ ఫీజులు పెంచొద్దు.
ఫీజులు ఎవరైతే ఇన్కమ్ 1 2 lakhs below ఉందో అందరికీ వర్తిస్తుందండి.
అందరికీ ఇవ్వాలి. Fee Reimbursement కూడా అందరికీ ఇవ్వాలి.
అందరికీ 2 lakhs కన్నా ఎవరు తక్కువ పెట్టినా అందరికీ.
ముఖ్యమంత్రి దగ్గర ఉన్న